Hi hello welcome to Rudra News. Bharat ఇంకా ఐదో తరం యుద్ధ విమానం సమకూర్చుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో china సహా పలు దేశాలు ఆరో తరం యుద్ధ విమానం రూపకల్పనలో ముందంజ వేశాయని వార్తలు వస్తుండడం తెలిసిందే. దీనిపై భారత రక్షణ దళాల అధిపతి జనరల్ అనిల్ చౌహాన్ ఆసక్తికరంగా స్పందించారు. china ఆరో తరం యుద్ధ విమానాన్ని రూపొందించినట్టు చెప్పుకోవడం పట్ల చాలా సందేహాలు ఉన్నాయని, బహుశా ఆ విమానం ఇంకా అభివృద్ధి దశలోనే ఉండవచ్చునని తెలిపారు. చాలా దేశాలు ఆరో తరం యుద్ధ విమానం తయారీలో తలమునకలై ఉన్నాయని, తనకు తెలిసినంత వరకు ఆ దేశాలన్నీ యుద్ధ విమానం తయారీకి ఆమడ దూరంలో ఉన్నాయని అన్నారు. ఎక్కడ ఓ విమానాన్ని చూసి ఇదే ఆరో తరం యుద్ధ విమానమని చెప్పుకుంటున్నామని, కొన్ని సెకండ్ల వీడియో క్లిప్పింగ్స్ చూసి ఆరో తరం యుద్ధ విమానం అని నిర్ధారించలేమని సిడిఎస్ అనిల్ చౌహాన్ స్పష్టం చేశారు. అప్పుడెప్పుడో china ఐదో తరం యుద్ధ విమానంలో డబ్ల్యూఎస్ పది, డబ్ల్యూఎస్ పదిహేను ఇంజన్లను వాడిందంటూ వార్తలు విన్నామని, అంతలోనే ఆరో తరం యుద్ధ విమానం అంటున్నారని వ్యాఖ్యానించారు. భారత్ కూడా ఏఎంసీఏ పేరిట ఐదో తరం యుద్ధ విమానం తయారీలో నిమగ్నమై ఉందని వెల్లడించారు. అసలు ఆరో తరం యుద్ధ విమానం అని దేన్ని పిలుస్తాం అనేందుకు అంతర్జాతీయంగా ఒక కొలమానం అంటూ ఏదీ లేదని, ప్రాథమికంగా ఆరో తరం యుద్ధ విమానం అంటే మానవ సహిత, మానవ రహిత చోదక శక్తితో కూడినది అయి ఉండాలని అనిల్ చౌహాన్ వివరించారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.